భూమి బయట మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటే గగన్ భూమి వెనకాల నిలబడి గొంతుతో సౌండ్ చేస్తూ ఉంటాడు. ఏంటి బావా గొంతుకేమైనా అయిందా, వాటర్ తీసుకురమ్మంటావా అని భూమి వాటర్ పైపుని కాస్త గగన్పై పెడుతూ ఉంటే గగన్ ఒక గెంతు పక్కకు వేసేసి అది కాదు పూరి గురించి మాట్లాడాలి అని గగన్ చెప్తుంటే హా అత్తయ్య వస్తున్నాను అని శారద పిలవకపోయినా కూడా భూమి చెప్తూ ఉంటుంది. అయ్యో రామా, ఇందాక అత్తయ్య నన్ను కాఫీ అడిగింది బావా, నేను ఇవ్వటమే మర్చిపోయాను, ఉండు వెళ్ళి అర్జెంటుగా అత్తయ్యకి కాఫీ ఇవ్వాలి అని గగన్తో మాట్లాడకుండా లోపలికి వెళ్తూ ఉంటుంది. నా మాటలు వినిపించుకోకుండా ఇలా వెళ్ళిపోయిందేంటి అని గగన్ కొంచెం కోప్పడుతూ మళ్ళీ కాఫీ పెడుతున్న కిచెన్లో ఉన్న భూమి దగ్గరికి వచ్చి మన శివ గురించి మాట్లాడాలి అని గగన్ చెప్తుంటే ఆ అత్తయ్య కాఫీ తీసుకువచ్చేస్తున్నా అంటూ గగన్ మాటల్ని వినిపించుకోకుండా భూమి కావాలనే కాఫీ కప్పు పట్టుకొని వెళ్తూ ఉంటే గగన్ కోపంతో అక్కడే ఉన్న కత్తి పట్టుకొని నిన్ను పొడిచేయాలని భూమి వెనకాల చెయ్యి పైకి ఎత్తుతాడు. అప్పుడే భూమి వెనక్కి తిరిగి ఏంటి బావా నీకు కూడా కాఫీ కావాలా అని అడుగుతూ ఉంటే అబే అవసరం లేదు అని గగన్ కత్తిని వెనకాలే దాచిపెట్టుకుంటాడు. సరే బావా అత్తయ్యకి కాఫీ ఇచ్చేస్తాను అని భూమి వెళ్తుంది. ఇక కాఫీ ఇచ్చిన తర్వాత భూమి గగన్ దగ్గరికి వచ్చి ఏంటో పూరి శివ అని మాట్లాడుతున్నావు, ఇప్పుడు చెప్పు బావా అని అడగటంతో పూరి శివ ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు అని గగన్ చెప్పగానే భూమి చాలా షాకింగ్గా కావాలని షాకింగ్గా వాళ్ళు ప్రేమించుకుంటున్నారా, నిజమా బావా అని షాకింగ్గా అడుగుతూ ఉంటే వాళ్ళకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని గగన్ అంటాడు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు బావా అని భూమి అంటే ఏ ఎందుకు ఇష్టం లేదు అని గగన్ అంటాడు. నువ్వు నన్ను డామినేట్ చేసి మీ చెల్లెలు మా తమ్ముడు శివని డామినేట్ చేయటం నాకు అస్సలు ఇష్టం లేదు బావా అని భూమి చెప్పగానే గగన్ ఇక ఏం మాట్లాడాలా అని పక్కకు వెళ్ళి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న శారద నవ్వుకుంటూ ఉంటుంది. గగన్ అలా టెన్షన్ పడుతూ ఉండటం చూసి భూమి కూడా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక్కడ భూమికి కూడా శివ బిందు ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, శివ ప్రేమిస్తున్నది పూరిని కాదన్న నిజం తెలియక గగన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది.